విజయవాడ వరద బాధితుల విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం అంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు చాలా నీచంగా ప్రవర్తిస్తున్నాడు అనడానికి ఒక ఉదాహరణ మీకు నేను చెప్పి ఈ వీడియో క్లోజ్ చేస్తా. విజయవాడలో వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు వెళ్ళలేదు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు. పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడో కూడా తెలియదు, లోకేష్ బాబు రాలేదు, ఆ హోమ్ మినిస్టర్ రాలేదు, బాలకృష్ణ గారు కూడా రాలేదు. ఇవన్నీ పక్కన పెడితే చేయాల్సిన వరద బాధితులకు చేయాల్సిన పనులన్నీ అలాగే పెట్టేసి నిదానంగా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటూ ముంబై నుంచి ఒక నటిని తీసుకొచ్చారు హైదరాబాద్కి. ఇదే అసలు ట్విస్ట్. ఈవిడెవరంటే జగన్ గవర్నమెంట్లో ఉన్న ఒక మినిస్టర్కి అక్రమ సంబంధం ఉన్న ఒక మహిళ. ఆమెను ముంబై నుంచి హైదరాబాద్ తీసుకొచ్చి ఈ పచ్చ మీడియాలో కూర్చోబెట్టి ఆమెతో డిబేట్లు చేస్తూ ఏం జరిగింది, మిమ్మల్ని ఎక్కడ పట్టుకున్నాడు, ఎక్కడ నొక్కాడు, ఎన్నిసార్లు బెదిరించాడు, ఇవన్నీ ఎంక్వైరీలు చేస్తున్నారు. కానీ విజయవాడలో ఏం జరుగుతుంది? ఇల్లులు మునిగిపోయి హాస్పిటల్స్లో ఎలాంటి ఫెసిలిటీస్ లేక గవర్నమెంట్ హాస్పిటల్స్లో బాలింతలు, ప్రెగ్నెంట్లు రోడ్డు మీద పడిపోయి ఆకలి ఆకలి అని మొత్తుకుంటుంటే బొల్లిబాబు అండ్ టీం చేసేది ఏంటి? జగన్ మీద నిందలు వేయడం, బురద వేయడం. ఇంకో మాటలో కిడితే ఏంటంటే వర్షం పైనుంచి పడింది కాబట్టి సరిపోయింది, భూమిలోంచి వస్తే జగనే ఇదంతా చల్లిచ్చాడు బురద నీళ్ళు, ఈ ఈ వరద మొత్తం జగనే అని చెప్పేవాడేమో. మీరు చూసుకుంటే ఆ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు మూడు వందల మంది బయటకు వస్తే మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండిరా అంటే ఇదంతా ఫేక్, జగన్ వాళ్ళ టీం అంతా కలిసి కుమ్మక్కై చేసింది, ఇది నిజం కాదు. ఆ ఇంజనీరింగ్ కాలేజీలో అసలు ఒక్క స్పై కెమెరా కూడా దొరకలేదు, ఎలాంటి అనుమానాస్పద సిచ్యువేషన్స్ లేవు అని ఒక సిఐ ద్వారా ప్రెస్ మీట్ పెట్టించి చెప్పించారు. దీనికి అర్థం ఏంటి? దారి తోసిపుచ్చేసి సిచ్యువేషన్ కొన్నాళ్ళు అయితే ఇంకోటి ఏదైనా జరుగుతుంది, ఆలోపు ఇది మర్చిపోతారు అనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు బయటకు వచ్చి చెప్పాడు. దీని గురించి పవన్ కళ్యాణ్ అనే సుంట ఒక్క మాట మాట్లాడలేదు. పదవి రాకముందు ఈ పవన్ కళ్యాణ్ అనే సుంట ఏం చెప్పాడు? ఆడపిల్లలకి రక్షణగా ఉంటాను, మీరు డైరెక్ట్గా నా ఆఫీస్కి రావచ్చు, మీ కష్టం నాకు చెప్పుకోవచ్చు అని కూర్చున్న ఈ పావలా కుక్క ఈరోజు సైలెంట్గా ఇంట్లో ఉన్నాడు. ఇంట్లోంచి బయటికి కూడా రాలే. వరదలు వచ్చినాయి, బయటికి రాలే. ఇంజనీరింగ్ కాలేజీ మూడు వందల మంది రోడ్డు ఎక్కారు, వాళ్ళ భవిష్యత్తు పోయింది, ఇంకా బయటికి రాలేదు, ఒక మాట మాట్లాడలేదు. ఇది కూటమి గవర్నమెంట్.